హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు మనం ఆ, మామిడి తోటకైతే చూడడానికైతే రావడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే ప్రాబ్లం, సో మనకి బఠానీల గింజ దగ్గర నుంచి ఇలా ఉండడం అయితే రాలిపోవడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో దీనికి సొల్యూషన్ అయితే నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈ పూత అనేది మనకి మార్చి ఎండింగ్ వరకు కూడా కాయ అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతోపాటు మనకి తేమ అనేది, సో భూమికి అడుగు భాగాన తేమ అనేది అధికంగా ఇవ్వకూడదు ఎప్పుడైనా పూత మీద ఉన్నప్పుడు. కనీసం మనకి ఏంటి అంటే ఒక నిమ్మకాయ సైజు వచ్చేటప్పటి నుంచి కొంచెం కొంచెం పెంచుకుంటూ ఒక మాదిరి సైజు వచ్చిన తర్వాత అక్కడ నుంచి కూడా తడి అనేది తగ్గించుకుంటూ రావాలి. దాంతోపాటు మనకి నిమ్మకాయ సైజు వచ్చే వరకు కూడా, కాయ సైజు పెరుగుతుంది అనే వరకు కూడా ఎక్కడా కూడా మనం ఫెర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా లేదంట. సో ఇక్కడ మనకి ఈ సమస్య కనుక గమనిస్తే ఇట్లా ఒకసారి, సో ఇక్కడ మీకు చాలామంది అడుగుతున్నారు పింద బఠానీల దగ్గరకు వచ్చేసరికి ఇట్లా రాలిపోతున్నాయి అని. ఇట్లా రాలిపోవడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ తొడెం దగ్గర మీకు ఒక చిన్న ఘాట్ లాగా ఏర్పడుతుంది. ఈ ఘాట్ అనేది ఏర్పడింది అంటే పింద అనేది అక్కడికి కట్ అయిపోద్ది. సో మీరు గమనించండి, ఇక్కడ నుంచి పోషకాలు ఈ తొడెం నుంచి కట్ అయిపోతుంది. సో దీనికి మీరు స్ప్రే చేయాల్సింది వచ్చేసరికి బావిస్టన్ అనేది ఒక ఎకరానికి అంటే లీటర్ నీటికి పాయింట్ ఫైవ్ గ్రాము, అంటే పాయింట్ ఫైవ్ గ్రామ్ బావిస్టను, హెగ్జ్ హెగ్జాస్టాప్ అనేది గ్రోమోర్ వాళ్ళది మీకు దొరుకుతుంది మార్కెట్లో. అది వచ్చేసరికి ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున హెగ్జాస్టాప్, బావిస్టన్ వచ్చి పాయింట్ ఫైవ్ గ్రాము, దాంట్లో కనుక మల్టీకే లాంటిది కనుక ఒక టూ గ్రామ్స్, ఒక లీటర్ నీటికి మల్టీకే ఒక టూ గ్రామ్స్ చొప్పున కనుక స్ప్రే చేస్తే పడిన పిందె పెద్ద సైజులో ఉన్న కాయేమో సైజు రావడానికి, దాంతోపాటు మనకి కాయ సైజు రావడానికి కూడా ఈ మల్టీకే అనేది తొడెం నుంచి పోషకాలని తీసుకోవడానికి కూడా ఈ మల్టీకే అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హెగ్జాస్టాప్ వన్ గ్రాము, బావిస్ట్ను పాయింట్ ఫైవ్ గ్రాము, మల్టీకే వచ్చేసరికి టూ గ్రామ్స్ చొప్పున కనుక కొడితే కనుక ఇలాంటి పిందెలు రాలిపోకుండా, సో ఇక్కడ పిందె నొక్కేయకుండా ఇక్కడ చూడండి ఇలా నలుపుగా వస్తుంది అనేది మీరు గమనిస్తే ఇలా ఎల్లో కలర్లోకి వచ్చి పిందెలు మొత్తం కూడా రాలిపోతాయి. కాబట్టి దీనికి ఈ రకమైన స్ప్రే చేస్తే చాలా వరకు కూడా మీకు కంట్రోల్లో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.